గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. నేను ఒక వీడియో చూశానండి ఈ మధ్య. మన వాళ్ళు ఎవరో నాకు వాట్సాప్ చేశారు. ఆ వీడియో చాలా మంది చూశారు. నాకు చాలా ఆశ్చర్యం కలిగింది. ఆ వీడియోలో ఏం చెప్తున్నారంటే, ఒక అంగాన్ని నొక్కితే, తరచుగా ఇంట్లో కూర్చొని అదే పనిగా నొక్కుకుంటూ ఉంటే శుక్రగ్రహం యాక్టివేట్ అయ్యి కుబేరుడైపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయట. ఈ శుక్రగ్రహం ఏమిటి ఇంతకీ? ఇంట్లో మనం మంచాలు, సోఫాలు, కుర్చీలు అవన్నీ తరచుగా కొంటూ ఉన్నామన్నా, లేదంటే మంచి బట్టలు వేసుకుని పెర్ఫ్యూమ్స్ కొట్టుకొని మేకప్ వేసుకుని తిరుగుతున్నామన్నా దానికి శుక్రగ్రహం కారణమట. శుక్రగ్రహం సరిగ్గా లేకపోతే ఇంట్లో మేకప్ ఐటమ్స్ ఉన్నా మేకప్ వేసుకోవాలి అనిపించదట, సాదా సీదాగా ఉంటారట. పెర్ఫ్యూమ్లు, సెంటు బాటిల్స్ ఉన్నా కొట్టుకొని తిరగాలనిపించదంట, ఏదో సాదా సీదాగా ఉంటారట. అలా ఉన్నారు, ఆ లక్షణాలు ఉంటే అర్థం ఏమిటి అంటే శుక్రగ్రహం సరిగ్గా లేదు అని అర్థమట. అంటే ఏమిటంటే ఇప్పుడు శుక్రగ్రహము మనకి సరిగ్గా ఉందో లేదో చెక్ చేసుకోవాలంటే తరచుగా మనము సోఫాలు, మంచాలు, కుర్చీలు ఇలాంటివన్నీ కూడా ఫర్నిచర్ కొంటూ ఉండాలి. కొన్నన్ని రోజులు శుక్రగ్రహం బాగుంది అని అర్థం. ఏమండి ఫర్నిచర్లు, సోఫాలు ఇవన్నీ రోజు కొంటామా చెప్పండి? ఎవరి వల్ల అయినా అవుతుందా రోజు కొంటాం? ఏదో ఇంటికి కావాల్సిన వస్తువులు ఒక్కసారి కొనుక్కుంటారు, చేయించుకుంటారు, ఆడ పెట్టుకుంటారు, ఓ తరతరాలు కూడా వాడేస్తూ ఉంటారు. సరే, ఇప్పుడు వచ్చే ఫర్నిచర్ అంటే తరతరాలు వాడటానికి కావడం లేదు. కొన్ని సంవత్సరాలు వాడేసిన తర్వాత అది చేంజ్ చేసుకోవడమో రిపేర్ చేసుకోవడమో ఏదో చేసుకుంటూ ఉంటాం. సరే, ఇంకేం చెప్తున్నారు? పెర్ఫ్యూమ్లు తరచుగా బాగా కొట్టుకొని, సెంట్లు కొట్టుకొని హుషారుగా తిరుగుతూ ఉండేవాడికి శుక్రగ్రహం బాగుంటుంది అని అర్థం అంట. అంటే ఇక పెర్ఫ్యూమ్ కొట్టుకుని అలవాటు లేని నాబోటి వాళ్ళు ఈ సెంటు రాసుకోవడము ఇవన్నీ రాసుకోవడం అలవాటు లేని మనలాంటి బ్యాచ్ కొందరు ఉంటారు కదా, వాళ్ళకి శుక్రగ్రహం బాగలేదని అర్థం. అచ్చంగా సెంట్లు అత్తర్లు రాసుకుని స్నానాలు చేయకుండా తిరిగే ఇంకొక అన్య మతాల్లో వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి శుక్రగ్రహం మంచి పీక్స్ లో ఉందని అర్థం. శుక్రగ్రహము బాగా ఉన్న వాళ్ళకి మేకప్ మీద విపరీతమైన పిచ్చి ఉంటుందంట. రకరకాల మేకప్ ఐటమ్స్ తీసుకొని మొహానికి రాసుకుంటూనే ఉంటారనమాట. అంటే ఇక మేకప్ వేసుకోవడాలు అలవాటు లేకుండా సాదాసీదాగా బ్రతికే వాడికి శుక్రగ్రహం బాగలేదు అని అర్థం. అదే చెప్తున్నారు వాళ్ళు. ఇంకేం చెప్తున్నారు? విపరీతంగా నగలు అలంకరించుకుంటారట శుక్రగ్రహం బాగుంటే. బంగారం లేకపోతే రోల్డ్ గోల్డ్ నగలైనా సరే అలంకరించుకుంటారంట. అలా అలంకరించుకొని తిరుగుతున్నారంటే శుక్రగ్రహం బాగుంది అని అర్థం. ఏమంటే శుక్రగ్రహం బాగుంటే రోల్డ్ గోల్డ్ నగలు ఎందుకంటే అలంకరించుకోవడం? ఏ శుక్రగ్రహం బంగారు డైమండ్ నగలు ఇవ్వడా? రోల్డ్ గోల్డ్ నగలు కొనుక్కొని అలంకరించుకోవడానికి నా శుక్రగ్రహం పీక్స్ లో ఉండాలా? సరే, చాలా మంది సరే మహిళలు ఏదో గోల్డ్ రోల్డ్ కూడా వేసుకుంటారు అనుకోండి, మగవారు అసలు నగలు ఏం వేసుకోరు, సాదా సీదాగా తిరుగుతూ ఉంటారు ఒక చొక్కా ప్యాంట్ వేసుకొని. వాళ్ళెవ్వరికీ శుక్రగ్రహం బాగలేదని అర్థం. ఇలాంటి లక్షణాలు ఉంటారంట, పరిహారాలు చేసుకోవాలంట. ఏం పరిహారాలు చేసుకోవాలి? కొన్ని పరిహారాలు చెప్పారు. వాటిలో నాకు ఆశ్చర్యం కలిగించింది ఏంటంటే, ఈ చెయ్యి ఉంటుంది కదా, ఈ చెయ్యి బొటన వేలు ఉంటుంది. బొటన వేలు కింద కొంచెం ఇక్కడ లాగా ఉంటుంది చూసారా ఈ భాగం. ఈ భాగం అంట శుక్రపర్వతం అని అర్థం అంటే ఈ భాగానికి. దీన్ని ఎప్పుడు చూసినా ఇంట్లో కూర్చొని నొక్కుకుంటూ ఉండాలంటండి. ఈ అంగాన్ని నొక్కుతూ ఉంటే 24 గంటలు తొందరగా బాగా కలిసి వచ్చి అష్టైశ్వర్యాలు సంపాదించుకొని కుబేరులు అయిపోతారట. ఏమండి ఆ పని పాట ఏం ఉండదా, నొక్కుంటూ కూర్చోడమేనా? దీనికి కామెంట్ సెక్షన్లో రెస్పాన్స్ ఎట్లా వచ్చిందా అని చూస్తే కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు కదా, ఇది ఇలాగా మహిళలు కూడా నొక్కుకోవచ్చా అండి, లేదంటే మగవాళ్ళే నొక్కుకోవాలా, పిల్లల చేత నొక్కించవచ్చా అండి, ఏ టైంలో నొక్కుకుంటే తొందరగా శుక్రగ్రహం అనుకూలత ఉంటుంది, అలాగే ఏదైనా నియమాలు ఉన్నాయా, స్నానం చేసి నొక్కుకోవాలి, లేదంటే సంధ్యా సమయంలో నొక్కుకోవాలి, ఇలాంటి నియమాలు ఉన్నాయా, లేదంటే మాంసాహారం తిన్న తర్వాత నొక్కుకోవచ్చా? ఇలా ఉంది కామెంట్ సెక్షన్ అంతా కూడా అల్లాకల్లోలంగా గందరగోళంగా. ఇదంతా చూసి అసలు నాకు నవ్వు వచ్చింది. వీళ్ళు జనాల యాటిట్యూడ్ని పసిగట్టి ఇలాంటి వీడియోలు చేస్తారా, లేదా అసలు జనాలే ఇలా ఉన్నారా, వీళ్ళకి ఇలాంటి వీడియోలు అవసరమా, నాకు అసలు అర్థం కాలేదు. సహజంగా సరే నొక్కుకోవడం ఇది మనకి ఉంది, మనకి శాస్త్రంలో ఉంది, చైనీస్ ఆక్యుపంక్చర్ కూడా ఇదే చెప్తుంది. అరచేతులు అరికాళ్ళలో కూడా పాయింట్స్ ఉంటాయి, కొన్ని నాడులకు సంబంధించి యాక్టివేట్ అవుతాయి అనమాట. కానీ మనకి ఏమిటంటే అరచేతులతోటి ఎప్పుడు ఏదో ఒక పని చేస్తూనే ఉంటామండి. ఎప్పుడు పని చేసే వాళ్ళకి అరచేతులు మొత్తం కూడా ఎప్పుడు స్టిమ్యులేట్ అయ్యే ఉంటూ ఉంటాయి. ఇక కాళ్ళు ఉంటాయా, ఆ కాళ్ళతోటి ఎక్కువగా నడవడము, లేదంటే ఇంట్లో కూడా ఆ రూమ్లోకి ఈ రూమ్లోకి తిరుగుతూ ఉండడము, కాళ్ళతోటి ఎప్పుడు పడుకునేటప్పుడు కూర్చునేటప్పుడే తప్ప విశ్రాంతి లేకుండా తిరుగుతూనే ఉంటాం, పరుగులు పెడుతూనే ఉంటాం కదా. కాబట్టి కాళ్ళు చేతులు ఆటోమేటిక్గా మనం చేసే పనుల ద్వారానే స్టిమ్యులేట్ అవుతాయి. ప్రత్యేకంగా కూర్చొని ఏ ప్రదేశాన్ని నొక్కుకోవాల్సిన అవసరం లేదు. ఈ నొక్కుకోవడాలు, నొక్కుకుంటే డబ్బులు వస్తాయి అని ప్రోత్సహించడాలు సమాజంలో ఒక అజ్ఞానాన్ని, ఒక మూఢనమ్మకాన్ని వ్యాప్తి చేస్తున్నట్లు అవుతుంది. ఎవరికైనా సరే ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పుడు అసలు అప్పుడే ఇంకా ఎక్కువ ప్రశాంతంగా ఉండాలి. చాలా మంది ఆర్థిక ఇబ్బందులు ఉంటే అసలు మాకు ప్రశాంతత లేదండి అంటారండి. అప్పుడే ప్రశాంతత తెచ్చి పెట్టుకోవాలి. ప్రశాంతంగా కూర్చొని మాకు ఈ ఇబ్బందులు ఏ కారణం వల్ల వచ్చాయి, మాకు ఎన్ని దారులు ఉన్నాయి, ఏం చేస్తే నిదానంగా ఇబ్బందులు పోతాయి, నా శక్తి సామర్థ్యాలని, నాకున్న ఖాళీ సమయాన్ని మొత్తాన్ని నేను చక్కగా సద్వినియోగం చేయగలుగుతున్నానా లేదా, ఇలా మనం అంచనా వేసుకోవాలి. ఇంట్లో వాళ్ళ సలహా సూచనలు తీసుకోవాలి, వాళ్ళ సహకారం తీసుకోవాలి. సరే మనం ఏదైనా చేద్దామని ఇంట్లో ఒక లలిం కారు అనుకోండి, ఇప్పుడు ఒక భార్యకి ఏదైనా చేసేసి 4 రూపాయలు తీసుకొచ్చి ఇంట్లో పిల్లల పోషణ చేసుకోవాలని ఉంటుంది. భర్త అలింకాడు, భర్తకు తాగుబోతో లేకపోతే బాధ్యతలు వదిలేసిన వాడు అనుకోండి, ఏం చేయగలము? దానికి ఏడ్చుకుంటూ కూర్చోకుండా భర్త దారిని భర్తను వదిలేమండి. మనము ఏదైనా దారి ఉందా, మంచి దారి, ధర్మబద్ధమైన దారి, అది చూసుకొని ధైర్యంగా అడుగులు ముందుకేస్తూ ఆ పైన పరమాత్మ పాదాలు పట్టుకోవాలి. మగవారు కూడా ఏదైనా ఒక వ్యాపారంలో ఫెయిల్ అవడమో, లేదంటే ఒక జాబులో సక్సెస్ అవ్వలేకపోవడమో, ఏదైనా ఇబ్బందులు రావడమో జరిగినప్పుడు ప్రశాంతంగా ఏకాంతంగా కూర్చొని పెన్ను పుస్తకం ముందు పెట్టుకుని ఆలోచన చేయాలి. నేను నా బలహీనతలు ముందు ఏమున్నాయి ఇది రాసుకోవాలండి. వాడు చేశాడు, వీడు చేశాడు, నా టైం బాగాలేదు, రేపు ఆగస్టు వరకు అసలు టైం బాగూడదని జ్యోతిష్యుడు చెప్పాడు కాదు. అసలు నీలో బలహీనతలు ఏమున్నాయి, ఏ బలహీనత కారణంగా నీ దగ్గర డబ్బు ఆగట్లేదు, అధికంగా ఖర్చులు పెడతావా? అడిగిన వాళ్ళందరికీ వెనక ముందు లేకుండా ఇచ్చేస్తావా? లేదంటే ఇంకేమైనా బలహీనతలు, దురలవాట్లు ఉన్నాయా? ఏ అలవాట్ల కారణంగా, ఏ బలహీనతల కారణంగా మనకి ఆర్థిక సమస్యలు వచ్చాయి? నమ్మి ఎక్కువ వడ్డీకి వాళ్ళకి వీళ్ళకి డబ్బులు ఇచ్చేస్తే వాళ్ళ డబ్బులు ఇవ్వకుండా ఎగ్గొట్టేస్తారా? అత్యాశతోటి ఎక్కడైనా ఏదో పెద్ద మూట వచ్చి పడుతుంది, పెట్టుబడులు పెట్టేసేసి ఇరుక్కుపోయి ఆ డబ్బులు వెనక్కి రాక సమస్యలు వచ్చాయా? ఏ కారణం చేత నాకు సమస్యలు వచ్చాయి అనేది ముందు పుస్తకము పెన్ను పెట్టుకొని రాసుకోవాలి. మన బలహీనతలు, నాకు ఈ బలహీనతలు ఉన్నాయి అని పుస్తకంలో రాసుకోవాలి. మన చేతులతోటే రాసుకోవాలి, గుర్తుపెట్టుకోవాలి. రాసుకుంటే ఆలోచించడం మొదలు పెడతాం, నాకు ఈ బలహీనతలు ఉన్నాయి, దీన్ని అధిగమించాలి అని. అలాగే సంపాదించడానికి సోర్సెస్ ఏమున్నాయి, నేను ఏమి చేయగలను, నా వల్ల అయినంత వరకు నేను ఏదైనా చేయగలనా, నా సమయం సద్వినియోగం చేసుకోగలుగుతున్నానా, ఈ ఆలోచనలు చేసుకుని పకడ్బందీ ప్రణాళికలతోటి నీవు వెళుతూ దైవం పాదాలు పట్టుకోవాలి. మానసిక బలం కోసము అలాగే భగవద్ అనుగ్రహం కోసం చేసుకోండి. ఒక 7 శనివారాల్లో చేసుకోండి, లేదంటే ఒక 8 శుక్రవారాలు చేసుకోండి, ఒక 10 సోమవారాలు చేసుకోండి, మంగళవారాలు చేసుకోండి. ఏదో ఒకటి ఒక నిష్టగా నియమంగా పెట్టుకొని ఒక పూజ, ఉపాసన లేదా ఆరాధన లేదా సాధన చేయడం తప్పేమీ కాదు. కానీ అచ్చంగా పూజల మీద, పరిహారాల మీద, రెమెడీల మీద, ఏదో గ్రహ బలాల మీద, దోషాల మీద ఆధారపడటం తప్పండి. నీ వ్యక్తిత్వ వికాసాన్ని నీవు పెంచుకునే ప్రయత్నం చేయాలి, నీవు తీర్చిదిద్దుకునే ప్రయత్నం చేయాలి, నీలో బలహీనతలు నీవు అధిగమించే ప్రయత్నం చేయాలి. నీకు దారులు ఏమున్నాయో చక్కగా ఒక ప్రణాళిక వేసుకుని తెలివిగా చూసుకుని ఆ దారిలో వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి. ఈ ప్రయత్నాలన్నీ సఫలీకృతం అవ్వడం కోసం, మంచి దారి ఏర్పడటం కోసము భగవంతుడి ఒక ఆలంబన కూడా మనకు అవసరం. కాబట్టి మీకు నచ్చిన మీ ఇష్ట దైవాన్ని మీరు ఆరాధించుకుంటూ చక్కగా మీ ప్రయత్నం మీరు చేసుకుంటూ ఉత్సాహంగా ఉంటే ఎప్పుడు కూడా ఆర్థిక ఇబ్బందులు రావు. నిదానంగా ఒక్కొక్క సమస్య ఒక్కొక్క సమస్య పరిష్కరించబడుతుంది. ఆ విధమైన ఒక ఆరోగ్యవంతమైన సాధన చేయడం ఆధ్యాత్మిక జీవితం అవుతుంది. కానీ ఇదేంటిది, ఈ అంగం నొక్కుకోండి, ఆ అంగం నొక్కుకోండి, చేతులు కాళ్ళు నొక్కుకుంటూ విసుక్కుంటూ కూర్చోవాలా? ఎవరైనా చూస్తే నవ్విపోతారండి, హిందువుల కంటే మూర్ఖులు ఎవరున్నారు లోకంలో అనుకుంటారు. కాబట్టి ఇలాంటి పిచ్చి పిచ్చి విషయాల కోసము ఆశపడకూడదు, అవి ఏమి జరిగేవి కాదు. ఖచ్చితంగా ప్రయత్న లోపం లేకుండా మనం ప్రయత్నం చేయాలి, పరమాత్మ పాదాలు పట్టుకోవాలి. ఇహ పైన భగవంతుడే ఉంటాడు. ఎప్పుడూ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, మనం నడుస్తూ పడిపోకుండా ఆధారం కోసం భగవంతుడు చేపట్టుకోవాలి. ఏం భగవంతుడు ఎత్తుకొని తాను నడవలేడా? ఆయన నడిస్తే ఆయన ఎత్తుకొని ఉంటాడు కాబట్టి, ఆయన భుజాల మీద నేను ఉంటాను కాబట్టి నేను నడిచినట్లే కదా అంటారేమో. అంత ప్రేమ, అంత భక్తి, అంత శరణాగతి చేసి అంతటి మహాభక్తుడివై నీవుంటే అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. ఆ శ్లోకం అప్లై అవుతుంది. అనన్యమైన భక్తి భావంతో ఎవరు నిరంతరం నా మీదే మనసు పెడతారో, నన్నే నిరంతరం స్మరిస్తూ, కలవరిస్తూ, ప్రేమిస్తూ, నా కోసమే ప్రాణం పెట్టుకు బ్రతుకుతూ ఉంటారో వాళ్ళ యోగక్షేమాన్ని నేనే స్వయంగా వహిస్తాను అని చెప్పారు. అంత అనన్యమైన భక్తి భావన లేనప్పుడు మనం ప్రయత్నం చేస్తూ పరమాత్మను ఆలంబనగా ఏం చేయబట్టుకోవాలి. చక్కగా మీకు ఈ వీడియో అర్థమైందని భావిస్తున్నాను. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.